పల్నాడు జిల్లాలో one forty four section continue అవుతోంది. శాంతి భద్రతల దృష్ట్యా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేస్తూ ఉన్నారు. పల్నాడు, చంద్రగిరి, తాడిపల్లిలో భారీగా పోలీసులు మోహరించి కనిపిస్తున్నారు. మరో రెండు రోజుల పాటు షాపులు బంద్ అవ్వబోతున్నాయి. పోలింగ్ తర్వాత అల్లర్లకు కారణమైన పదమూడు మందిని ఇప్పటికే పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఇంకొంతమంది కోసం ముమ్మరంగా గాలింపు జరుగుతోంది. మా ప్రతినిధి నాగరాజు మరింత సమాచారం అందిస్తారు. నాగరాజు, ప్రస్తుతం సిచ్యువేషన్స్ అన్ని కంట్రోల్లోనే ఉన్నాయా? వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధిస్తున్న నేపథ్యంలో ఇంకొంతమందిపై కూడా కేసులు నమోదు చేసే అవకాశాలు ఉన్నాయంటున్నారు. వాళ్ళ కోసం గాలింపు జరుగుతోందంటున్నారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ చెప్పండి.
పల్నాడులో ముఖ్యంగా పోలింగ్ తర్వాత జరిగిన హింస మీద ఇప్పటికే అనేక కేసులు అయితే నమోదవుతా ఉన్నాయి. ప్రస్తుతం అయితే పల్నాడులో ప్రశాంత వాతావరణం నెలకొంది. పూర్తిగా ఉద్రిక్త వాతావరణం కూడా తగ్గిపోయింది. అయితే కొన్ని చోట్ల మాత్రం ఇంకా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్తో పాటు షాపులు కూడా మూసివేయిస్తున్నారు. ప్రధానంగా మాచర్ల పట్టణంలో అయితే మాత్రం ఉదయం పది పదిన్నర తర్వాత మాత్రం ఒక్క షాపు కూడా తీసిచ్చట్లేదు. ఎందుకంటే వివిధ ప్రాంతాల నుంచి మాచర్ల నియోజకవర్గంలోని గ్రామాల నుంచి కూడా మాచర్ల పట్టణానికి వస్తే కార్యకర్తలు వచ్చి అక్కడ హింసాత్మక ఘటనలకు పాల్పడతారన్న ముందస్తు సమాచారం ఉంది. అందుకనే ఎవరిని కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి ఆ పట్టణాలకు రాకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నారు. మరొక వైపు మిగిలిన పట్టణాల్లో కొంతమేరకు రిలాక్సేషన్స్ కనిపిస్తూ ఉంది. ఎందుకంటే అక్కడ దాదాపుగా పూర్తి స్థాయిలో ప్రశాంత వాతావరణం నెలకొంది. ఎక్కడ చిన్న అల్లర్లు కానీ గొడవలు కానీ గత రెండు రోజుల నుంచి నలభై ఎనిమిది గంటల్లో చోటు చేసుకోకపోవడంతో పోలీసులు ఊపిరి పీల్చుకున్నారు. మరొక వైపు స్థానికుల్లో కూడా కొంత భయాందోళనలు తగ్గాయి. ఈ నేపథ్యంలోనే కొంత రిలాక్సేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా నర్సరావుపేట లాంటి జిల్లా హెడ్ క్వార్టర్స్లో అయితే అక్కడక్కడ మాత్రమే పోలీసులు ఉదయం పూట కవాతు నిర్వహించి గుంపులు కూడవద్దని చెప్పి క్యాన్వాస్ చేసి ఆ తర్వాత అయితే కొంత షాపులు తెరుచుకోవడానికి అనుమతిస్తున్న నేపథ్యం కనిపిస్తూ ఉంది. అయితే మొత్తం మీద ఏదైతే పోలింగ్ తర్వాత జరిగిన హింసాత్మక ఘటనలు ప్రధానంగా కారంపూడి పట్టణంలో చోటు చేసుకున్నాయి. కారంపూడి పట్టణంలో రెండు పార్టీలకు సంబంధించిన కార్యాలయాలు కార్యాలయాల మీద ఆ ప్రత్యర్థి పార్టీల కార్యకర్తలు దాడి చేసి అక్కడున్న వాహనాలను ధ్వంసం దహనం చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా నర్సరావుపేట పట్టణంలో అయితే పోలింగ్ రోజు మాత్రమే ఆ రోజు సాయంత్రం గోపిరెడ్డి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఇంటి మీద దాడి చేశారు. ఆ తర్వాత అక్కడున్న వాహనాలను కూడా తగలబెట్టారు. వీటన్నిటి మీద కూడా కేసులు నమోదు చేస్తున్నారు. ముఖ్యంగా కారంపూడిలో జరిగిన అల్లర్ల మీద ఇప్పటికే కేసులు నమోదు చేసిన పోలీసులు వైసీపీకి సంబంధించిన పన్నెండు మంది కార్యకర్తలని, అదేవిధంగా టీడీపీకి సంబంధించిన ఎనిమిది మంది కార్యకర్తలను కూడా అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. ఆ రోజు దాదాపుగా వందల సంఖ్యలో కార్యకర్తలంతా కూడా కర్రలు, కత్తులు చేతులు పట్టుకుని రాడ్లతో స్వైర విహారం చేశారు. కాబట్టి వాళ్ళందరినీ గుర్తించే పనిలో పడ్డారు. సీసీ కెమెరాలు, అదేవిధంగా సెల్ ఫోన్ కెమెరాల్లో సర్క్యులేట్ అయినాయి, సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయిన వాటిని కూడా ఆధారంగా తీసుకొని నిందితులను అయితే గుర్తించే పనిలో పడ్డారు. ప్రస్తుతం అయితే పల్నాడులో ప్రశాంత వాతావరణం నెలకొని ఉంది.